హాయ్ అండి, welcome to my channel. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇవాల్టి వీడియోలో మనం డైలీ చేసుకునే కూరలకి ఇంకా మంచి రుచినిచ్చే మసాలా కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. రెగ్యులర్గా చేసుకునే కూరల్లో ఈ మసాలా కారం వేసుకొని చేసుకున్నామంటే కూరల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. అన్నీ కూడా కరెక్ట్ మెజర్మెంట్స్తో చూపించానన్నమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మసాలా కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా కారం ప్రిపేర్ చేసుకోవడం కోసమైతే ఇక్కడ నేను ఒక 400 గ్రాముల గుంటూరు మిరపకాయలు అయితే తీసుకున్నానండి. మిరపకాయలు షాప్ నుంచి తెచ్చుకున్నప్పుడు వాటిపైన దుమ్ము ధూళి చాలా ఎక్కువగా ఉంటుంది కదా, సో ఒక క్లాత్ తీసుకొని దానికి తడి చేసి ఇలా మిరపకాయలన్నింటినీ తుడుచుకోవాలండి. ఇలా తుడుచుకోవటం వల్ల మిరపకాయల పైన ఉండే దుమ్మంతా పోతుందన్నమాట. ఇలా తుడుచుకున్న మిరపకాయలనైతే తొడిమెలు వలిచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్ని మిరపకాయలని కూడా సేమ్ ఇలాగే తడి క్లాత్తో తుడుచుకొని ఒలుచుకోవాలి. మిరపకాయలన్నింటిని కూడా ఇలా చక్కగా తుడుచుకొని తొడిమెలన్నింటినీ నీట్గా ఒలిచేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు గుంటూరు మిరపకాయలతో పాటు ఒక 100 గ్రాముల ఇలా వంకలు వంకలుగా ఉండే మిరపకాయలు అయితే తీసుకోవాలన్నమాట. వీటిని కాశ్మీరీ రెడ్ చిల్లీ అంటారండి. ఈ మిరపకాయలు వేసుకోవటం వల్ల కారపొడి అనేది మంచి కలర్ వస్తుందన్నమాట. మీ దగ్గర ఈ మిరపకాయలు లేవంటే కనుక మొత్తం టోటల్గా ఒక హాఫ్ కేజీ వరకు గుంటూరు మిరపకాయలే వేసుకోవచ్చు. మొత్తం టోటల్గా ఒక హాఫ్ కేజీ మిరపకాయలండి. హాఫ్ కేజీ మిరపకాయలకి ఒక కప్పు ధనియాలు అయితే తీసుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్ కప్పుతో కొలుచుకున్నానండి. హాఫ్ కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను అనమాట. వెయిట్లో చెప్పాలంటే 100 గ్రాముల వరకు ఉంటాయండి. అలాగే ఒక హాఫ్ కప్పు జీలకర్ర కూడా తీసుకోవాలి. ఇంకా ఒక 4 తెల్లగడ్డల్ని తీసుకొని వాటిని అయితే మొత్తం వలిచేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం వలచడం అంటే తోలు మొత్తం వలిచేయకూడదండి. జీలకర్ర అయితే వెయిట్లో ఒక 50 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇంకా ఒక పావు కప్పు మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు అయితే ఒక 25 గ్రామ్స్ ఉంటాయండి. వీటన్నింటినీ ఇలా సపరేట్ సపరేట్గా తీసుకొని అన్నింటినీ ఎండలో పెట్టేసుకొని బాగా ఎండబెట్టుకోవాలి. అన్నింటినీ ఒక రోజు పాటు ఎండలో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తీసుకున్న ధనియాలను అయితే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ దినుసులన్నింటినీ ఫ్రై చేసుకునేటప్పుడు అస్సలు మాడనివ్వకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ మాడిపోయాయంటే కారపొడి టేస్ట్ అయితే అస్సలు బాగుండదన్నమాట. ధనియాలనైతే ఇలా దోరగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ మెంతులు వేసుకొని మెంతులు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మెంతులు కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులోనే జీలకర్ర కూడా వేసుకొని జీలకర్రని కూడా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర వేగడానికి ఎక్కువగా టైం పట్టదండి. సో కొద్దిగా దగ్గరుండి కలుపుకుంటూ జీలకర్రని కూడా ఫ్రై చేసేసుకోండి. జీలకర్ర కొద్దిసేపు వేగంగానే మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో ఆ టైంలో తీసేసుకొని ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు వీటిల్లో ఎండబెట్టుకున్న మిరపకాయల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మిరపకాయలు అయితే బాగా ఎండిపోయి ఉండాలన్నమాట. ఇలా తుంచితే తునిగిపోయేటట్లు ఉండాలి. ఇలా ఎండిన తర్వాత అన్నింటినీ కలిపేసి మిల్లుకు పట్టించుకోవాలి. మిల్లుకు పట్టించుకున్న తర్వాత కారపొడి అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలాగైతే రెడీ అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ కారపొడిని ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఎండబెట్టుకున్న తెల్లబాయలు ఉన్నాయి కదా, వాటిని అయితే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను తెల్లబాయలకైతే పొట్టు తీసుకోలేదండి, మీరు కావాలంటే పొట్టు తీసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తెల్లబాయ పేస్ట్ని కారపొడిలో వేసేసుకోవాలి. అలాగే దీంతో పాటు ఒక 2 స్పూన్లు పసుపు అయితే వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర పసుపు కొమ్ములు ఉంటే కనుక మసాలా దినుసులు అన్నింటినీ ఎండబెట్టుకునేటప్పుడే పసుపు కొమ్ముల్ని కూడా ఎండబెట్టుకొని వాటిని కారపొడితో సహా మిల్లు పట్టించుకోవచ్చు. ఇక్కడ నేను వేసుకున్న పసుపు అయితే పసుపు కొమ్ములతో మిల్లు పట్టించిందేనమాట. నేను అందుకే డైరెక్ట్గా పసుపు వేసేసుకున్నాను. అలాగే కారపొడిలో ఒక 2 స్పూన్లు సాల్ట్ కూడా వేసుకొని అన్నీ కారపొడిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కారపొడిని కలుపుకునేటప్పుడు ఒకవేళ చెయ్యి మండుతుంది అనుకుంటే కనుక చేతికైతే గ్లౌజులు వేసుకోండి. ఇంకా కారపొడి ఎక్కువ రోజులు ఫ్రెష్గా కలర్ అలాగే ఉండాలంటే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆముదం కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే తక్కువ క్వాంటిటీలో చేసుకున్నాను కాబట్టి ఆముదం అయితే ఏం వేసుకోలేదన్నమాట. మొత్తం ఇలా కలిపేసుకున్నామంటే కూరకారం అయితే రెడీ అయిపోతుందన్నమాట. కూరల్లోకి ఈ కారపొడి వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇలా కలిపేసిన తర్వాత ప్లేట్ని అలాగే ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేయండి. తర్వాత మనకు ఎంత కారపొడి కావాలంటే అంత కారపొడిని బయట పెట్టుకొని మిగిలింది ఒక 8 బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సంవత్సరం పాటైనా నిల్వ ఉంటుందండి. ఈ కారపొడిని ఫ్రై కర్రీలు చేసుకున్నప్పుడు ఫ్రై మొత్తం రెడీ అయిపోయిన తర్వాత పైన ఒక స్పూన్ చల్లుకున్న చాలండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా అన్నీ పర్ఫెక్ట్ కొలతలతో కూరకారం ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా.
సో మీరు కూడా ఈ కూర కారాన్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.